హాయ్ ఫ్రెండ్స్, మా ప్రాంతంలో అయితే చలి ఉత్సవాలు చాలా బాగా జరిగాయి. చూడండి, స్టార్టింగ్ రోజు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ సామాన్లు అన్ని పర్చేజ్ చేస్తున్నాయి. ఇక్కడైతే అన్ని అనేక రకాల సామాన్లు, బుల్లెట్ ట్రైన్లు అన్నీ వచ్చాయండి. ఒక పక్క అలాగే చూస్తుంటే జనాలు అయితే ఇలా ఫస్ట్ రోజు నుంచి స్టార్టింగ్ రోజు వరకు చూడండి ఆ రేట్ అయితే జరిగింది. ఏడు సంవత్సరాలు జరిగిందండి పండగ. జంట వీళ్ళు అన్ని పెట్టారండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడికైతే ఎలా ఉందంటే మనకు అంత క్రౌడ్ క్రౌడ్గా ఉన్నాయి. ఇక్కడ వచ్చినటువంటి ఏడు రాష్ట్రాల కళ కళాకారులు ఎంతో మంది ఇక్కడ పని వచ్చి వారు కళని ప్రదర్శించారు. మీ కళ అయితే నేను చూపించలేదు, వాళ్ళు చేసినటువంటి డాన్స్ చూపించలేకపోయాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉంది మనకు. ఇక్కడ చిన్నపిల్లల బొమ్మలు, టాయ్స్ అన్ని, అంటే రకరకాల గేమ్లు, కొత్త కొత్త గేమ్లు వచ్చాయి. అంటే మనం ప్రాంతంలో పండించినటువంటి ఆర్గానిక్ కాఫీ కానీ, ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి కాఫీ, మన అమెరికా, లండన్, రష్యా అన్ని ప్రాంతాల్లో మంచి పేరు పొందినటువంటి కాఫీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టారు. అయితే ఇక్కడ అన్ని రకాల ఎగ్జిబిషన్ అయితే పెట్టడం జరిగింది ఫ్రెండ్స్. దాదాపు ఒక పదకొండు స్టాల్ పెట్టి ఎగ్జిబిషన్ చేస్తారు. మన ప్రాంతంలో ఏమే ఏమేమి అయితే ఉన్నాయో, ఏమేమి పండిస్తున్నామో అన్ని వాటికి అన్నిటికీ ఇక్కడ స్టాల్ పెట్టారు. ఫుడ్ కూడా అన్ని పెట్టారు ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ అరకులో అయితే వచ్చిన వాళ్ళు టూరిస్టులు అంతా ఉత్సాహంగా చూసి వెళ్ళారండి. చూడండి, చిన్నపిల్లలు అయితే అన్ని టాయ్స్ కొనుక్కున్నారు, బొమ్మలు చాలా ఎక్కువ కొనుక్కున్నారు ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉంది మన ప్రాంతంలో ఫ్రెండ్స్. చూడండి, చలి ఉత్సవాలు మూడు రోజులు జరిగి అన్ని అన్ని జిల్లా అన్ని జిల్లాల కలెక్టర్లు కలెక్టర్లు పిఓలు అందరూ వచ్చారండి. ఇక్కడ వచ్చి ఎంతో ఎంజాయ్ చేశారు. ఇక్కడ ఒక పక్క ఈ హెలికాప్టర్ రైడింగ్ అని కూడా చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికి మూడు వేలు టికెట్, మూడు మూడు ఐదు నాలుగు వేల వరకు టికెట్ అయితే ఉంది. మన అరకులో సగం ఇలా తిప్పారు. ఇక్కడ పారా పారాగ్లైడింగ్ కూడా ఉన్నాయి. అలాగా పారాగ్లైడింగ్ పద్మాపురం నుంచి అలాగా మన హెలికాప్టర్ అయితే తిప్పారు. ఈ ప్రాంతంలో మూడు నాలుగు వేలు తీసుకున్నారు. ఇక్కడ పారాగ్లైడింగ్ కూడా ఒక పక్క ఒక పక్క హాట్ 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 బెలూన్ అవన్నీ రైడింగ్ అని చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడికి మన అరకులో మూడు రోజుల పాటుగా ముచ్చటగా ఎన్నో జరిగినటువంటి ఈ కార్యక్రమం ఎంతో చాలా చక్కగా అనిపించిందండి. ఏడు సంవత్సరాల తర్వాత జరిగింది కాబట్టి ఇంకా చాలా చాలా బాగా ఉత్సాహంగా చేశారు. ఇక్కడైతే చూడండి, ఇక్కడ ఉన్నాయి కదా ఫ్రెండ్స్, గోవా గేమ్ అనేది కొత్తగా మనము ఆ టికెట్ తీసుకుని అందులో వేస్తే మనం కోరుకున్న నెంబర్లు వేస్తే ఆ నెంబర్ వస్తే మనకు ప్రొడక్ట్ ఇస్తారు. ఇక్కడ కాఫీ బీన్స్ ఉన్నాయి కదండి, ఇప్పుడు చెప్పాను కదా అరకు కాఫీ అని. రకరకాల coffee, A one grade, grade two, grade three, అలాగా చీడీలు తీసినవి అన్నీ ఉన్నాయండి. చీడీ తీసిన మొత్తం ఉన్నాయన్నమాట. ఇక్కడ చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ చూడండి, రకరకాల కాఫీ, రకరకాల ఒక్కొక్క టైప్ ఆఫ్ డిఫరెన్స్ అనమాట. ఐదు ఆరు రకాలుగా విభజించారు ఇక్కడికి. ఇదైతే వేపిన కాఫీ అండి, మామూలు వేపింది చాలా టేస్ట్ బాగుండే, మనం దంచుకుంటాం మన వాళ్ళు అయితే. ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా అయితే ఇక్కడ ఎగ్జిబిషన్ ఎన్ని పెట్టారు. ఇక్కడ అనేక రకాల అనేక రాష్ట్రాల నుంచి వచ్చి ఎగ్జిబిషన్ పెట్టారు. ఇక్కడ మణిపూర్, నాగాలాండ్ అన్నీ వచ్చి అక్కడ అక్కడ నుంచి వచ్చి ఇక్కడ ఎగ్జిబిషన్ పెట్టడం, పాల్గొనడం జరిగింది. అంటే ఏడు రాష్ట్రాల నుంచి కళాకారులు కూడా అలాగే వచ్చారండి. వాళ్ళ కృత్రిమ అంటే చేతులు తయారు చేసే వృత్తులు, చేతి వృత్తులు అందరూ వచ్చారండి. బ్యాంబో క్రాఫ్ట్స్ అందరూ వచ్చి ఇక్కడ పార్టిసిపేట్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇక్కడ పాములు ఉన్నాయి, రెండు తరాల పాములు, నాగపాములు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఎంతో ఉన్నాయంటే మనకు చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, మా ప్రాంతంలో ఏమేమి ఉన్నాయి, మన కల్చరల్ ఏంటి, మన తిండి తిండి అన్నీ పెట్టారు ఫ్రెండ్స్. ఇక్కడికి ఇక్కడికైతే ప్లాస్టిక్ పూలు అయితే చాలా గిరాకీ ఉండింది. చాలా మంచి మంచి గిరాకీతో ఇక్కడ పిల్లలు ఆడుకున్న టాయ్స్, ఈ కారు బొమ్మలు ఉన్నాయి కదా, వాటి అంతా మినిమం ఎక్కువ ఎక్కువ పెట్టారు. చాలా బాగుంది. పిల్లలు చూసి అంత ఆనందంగా వచ్చా ఆనందం మూడు రోజులు అంతా వచ్చా ఉత్సాహంగా ఎంతో గడిపారండి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా అయితే ఉన్నాయి మనకు. ఇక్కడికైతే ఐస్ క్రీమ్ కూడా తినేసాం చాలా మంది. ఐస్ క్రీమ్ స్టాల్స్ అయితే చాలా ఫేమస్ అయిపోయింది. ఇక్కడికి రాగానే అందరూ వచ్చిన వాళ్ళంతా ఐస్ క్రీమే. చలి అయినా సరే ఆ చలిని తట్టుకొని ఐస్ క్రీమ్ తినడం చాలా గొప్ప అండి. చూస్తున్నారు కదా, ఎంతో మంది తింటున్నారు ఐస్ క్రీమ్లు అంతా ఇలా ఉన్నాయి మన ఎగ్జిబిషన్లు అయితే. చూడండి, ఇక్కడికైతే జాయింట్ వీళ్ళు అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా మనం వచ్చారు కర్రలతో కట్టి ఎంతోమంది ఆరు అడుగులు మనిషి అంటాం కదా, పది అడుగుల మనుషులు ఉన్నారు ఇక్కడ. ఆ విధంగా కనిపిస్తూ చూసారు కదా, ఎంత పది అడుగుల మనుషులు ఉన్నారు అక్కడికి ఆడుతున్నారు. ఈ జోకర్లా అనమాట. చూడండి ఏ విధంగా ఉన్నాయి, పిల్లల్ని ఎత్తుకొని ఎంతో సంతోషంగా ఆడిపిస్తున్నారు. ఇటువంటి దాన్ని మరీ ఎన్నో జరుగుతున్నాయి. ఏడు సంవత్సరాల తర్వాత జరిగింది కాబట్టి మళ్ళీ ఉత్సవం ఎంత వైభవంగా జరిగింది మూడు రోజులతో పాటు. ఏడు రాష్ట్రాల నుంచి కళలు ప్రదర్శించారు. ఏడు రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కృత్రిమాలు, నాగాలాండ్, మణిపూర్ అంతా అంటే అనేక ప్రాంతం నుంచి వచ్చారండి ఇక్కడ గిరిజనులు అయితే. ఇక్కడ వచ్చి ఇక్కడ జాయింట్ మిల్ అని చేసి ఈ విధంగా జాయింట్ మిల్ చూసారు కదా, నైట్ అంతా జాయింట్ మిల్తో ఎంతో ఉత్సాహంగా జరిపారండి ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఐఏఎస్లు ఐపీఎస్ అందరూ డ్యాన్స్ చేసి మూడు రోజులు మూడు రోజులు ముచ్చటగా ఎంతో ప్రశాంతంగా ఎంజాయ్ చేసి అయితే వెళ్ళిపోయారండి ఇక్కడికి అరకు ప్రాంతంలో. ఇంకో అది ఒకటి ఉంది అండి చూడండి. ఇక్కడ అయితే అభివృద్ధి అరకు అయితే అభివృద్ధి ఇంకా లేదు, మంచినీరు ఏ ఊర్లో లేదు, రోడ్డు సౌకర్యం సరిగ్గా లేదు అని ఇక్కడ ఫెస్టివల్ కూడా జరుగుతుంది. ఫెస్టివల్తో పాటు అటువంటి అన్నీ చేస్తే బాగుంటుంది. ఇక్కడ టూరిస్ట్ ట్రైన్ కూడా పెట్టారు, డాగ్ అండ్ ట్రైన్స్ వాటి పెట్టి ఎంతో చక్కగా సరదాగా అయితే మనకు సరదాన్ని చేయడం జరిగింది ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా అయితే ఉన్నాయి మన ప్రాంతంలో. మీరు ఇటువంటి ఇక్కడ వచ్చి ప్రోగ్రామ్ చూస్తుంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయాలండి. ఇక్కడ ఉన్నటువంటి అనేక రకాల కల్చర్ దింస కానీ ఏదో అనేక రకాల కల్చర్ నృత్యాలు విజయనగరం, శ్రీకాకుళం అన్ని ప్రాంతాల నుంచి వచ్చేయండి. వాళ్ళంతా ఎంజాయ్ చేసి ఇక్కడ ఉన్న కల్చర్ని వాళ్ళు ఒక యాక్టివిటీ చూపించలేరండి. ఈ కల్చర్లు ఏడు రాష్ట్రాల నుంచి వచ్చాయి. ఏడు రాష్ట్రాల కల్చర్ కూడా చాలా చాలా బాగున్నాయి, మనకైతే నచ్చింది. ఆ కల్చర్ మీకు చూపించలేకపోయాం, అరకు నుంచి ఒకటే చూపించాను ఫ్రెండ్స్. చూడండి ఈ విధంగా ఉన్నాయి. రెగ్యులర్గా అరకులో ఈ ఈవెన్ ఏ పండగ అయినా ఏ ఫంక్షన్ అయినా ఏవైనా సరే మనకు దింస అనేది ఖచ్చితంగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు వచ్చి ఎంజాయ్ చేసి వెళ్ళండి, చూడండి, చాలా చాలా బాగుంది మన ప్రాంతంలో అయితే. ఇంత బాగున్నటువంటి కల్చరల్ మనం చూస్తే మన తాత ముత్తాత కాలం నుంచి ఉన్నటువంటి ఈ కల్చరల్ అనమాట. ఇక్కడ ఇవే కాదు, చెప్పిన కదా ఏడు రాష్ట్రాల నుంచి వచ్చి వాళ్ళ కళని ప్రదర్శించి ఎంతో ఉత్సాహంగా అన్ని ప్రాంతాల నుంచి అన్ని ఒక దగ్గర చూడడం అంటే ఏడు సంవత్సరాల తర్వాత అందరికీ గొప్ప ఆశ్చర్యం అనమాట. ఎందుకంటే అన్ని ప్రాంతాల నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళు చేసే కళ కళలు అంతా లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేశారని ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. ఇటువంటిది వీడియో మరీ ఇంత కావాలి అనుకుంటే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేయాలండి. మీ లైక్ సబ్స్క్రైబ్ బట్టి మేము ఎంతో మరి వీడియో చేయబోతున్నాం ఫ్రెండ్స్. బాయ్.